మడిపల్లి గ్రామంలోని పెద్ద చెరువులోని నీళ్లు నిల్వ చేయాలని గ్రామ ప్రజలు రెండవ రోజుకు చేరిన దీక్షలు ప్రజావాణిలో కలెక్టర్కి, సంబంధిత అధికారులు, ఆర్టీఓకి, ఎంఆర్ఓకి, సీఎం కార్యాలయానికి కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. చెరువులో నీళ్లను నిల్వ చేయాలని, భూగర్భ జలాలను పెంచాలని, గ్రామంలో ఉన్నటువంటి చెరువు సమీపంలో ఉన్నటువంటి చేత బావులు, వ్యవసాయ బావులు, చెరువు కింద ఉన్న రైతులకు సాగునీరు అందించు కొరకు పలుమార్లు ఉన్నతాధికారులకు ఫిర్యాదులు చేసినా ఇంతవరకు కూడా సమాధానం లేకుండా చెరువులు నింపవలసిన ప్రభుత్వం ఇరిగేషన్ అధికారులే చెరువులను ధ్వంసం చేసి చెరువులోని నీటిని బయటకు పంపడానికి చర్యలు చేపట్టడం ఏంటని, గ్రామానికి తీరని నష్టం జరుగుతుందని, గ్రామం ఎడారిగా మారి నీటి కొరత రాకముందే నీటిని నిల్వ చేసి గ్రామ ప్రజలకు మరియు మత్స్యకారులకు ఉపాధి కల్పించాలని, నీటిని కాపాడాలని, కల్వర్టును రద్దు చేయాలని, తూముగేటు తీసినటువంటి ఇరిగేషన్ అధికారులకు శాఖపరమైన చర్యలు తీసుకోవాలని గ్రామ ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో జనతాదళ్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి వాసు, వడ్లూరి సారభద్రస్వామి, మారేపల్లి స్వామి, అంబాల పైడయ్య, అంబాల రాజయ్య, అంబాల చిరంజీవి, అర్జున్, మేకల భద్రయ్య, దిలీప్, గంగారావు, రమేష్, సాయిలు, మధునయ్య పాల్గొన్నారు.
మన మడిపల్లి గ్రామానికి ముఖ్యమైనటువంటి ఈ చెరువు గ్రామ ప్రజలకు భూగర్భ జలాలు ఇచ్చినటువంటి ఈ ఊరు పుట్టినప్పటి నుంచి ఉన్నటువంటి ఈ చెరువును, ఈ చెరువు పేరే పెచ్చెరువు. మడిపల్లి గ్రామానికి పెచ్చెరువు. ఈ పెచ్చెరువును అన్యాక్రాంతం చేసి దీన్ని తెంపడం అనేటువంటిది మేము ఖండిస్తున్నాం. ఇది ఖచ్చితంగా ఈ గ్రామ ప్రజలకు నీరు అవసరము. ఈ గ్రామ ప్రజలకు ఈ చెరువు లేకపోతే భూగర్భ జలాలు దెబ్బతిని మొత్తానికి ఈ ఊరు ఇక్కడి నుంచి లేచిపోయే ప్రమాదం ఉంటుంది. కనుక నేను ఈ ఖచ్చితంగా ఈ చెరువు ఉండవలసిందని డిమాండ్ చేస్తూ ఈ శిబిరానికి రిలే నిరాహార దీక్ష చేస్తున్నటువంటి వాళ్లకు మద్దతు తెలుపుతున్నాను. జై భీమ్, జై భారత్, జై పూలే.
మడిపల్లి గ్రామ ప్రజలకు మరియు పత్రికా విలేకరులకు బహుజన్ సమాజ్ పార్టీ తరఫున ధన్యవాదాలు. జై భీములు. మడిపల్లి గ్రామంలో పెద్ద చెరువు ఏదైతే ఉందో అది వెనుకట దొరలు తమ సొంత వ్యవసాయ భూములలో, పట్టా భూములలో నిర్మించడం జరిగింది. కాబట్టి ఆ నిర్మించిన చెరువును ఇవాళ గండి పెట్టి దాన్ని నిర్మూలించాలని చెప్పి కొంతమంది అనుకుంటున్నట్లుగా తెలియవచ్చింది. కానీ ఆ పట్టా భూములు అయినప్పటికీ ఇక్కడ చెరువు అనేది వందల సంవత్సరాల క్రితం ఏర్పడ్డది కాబట్టి ఆ పట్టా భూమి ఏదైతే ప్రభుత్వం స్వాధీనం చేసుకున్నదో అప్పుడు చెరువు కట్టినప్పుడు ఆ ప్రభుత్వం స్వాధీనం చేసుకున్న విస్తీర్ణం ఎన్ని ఎకరాలు అయితే ఉందో అది రికార్డు పరంగా ఇరిగేషన్ శాఖ వారు దీన్ని కొలతలు వేసి అది 2 ఎకరాలు ఉండనివ్వండి, ఎకరంన్నర ఉండనివ్వండి, 3 ఎకరాలు ఉండనివ్వండి, ఆ మొత్తం బౌండరీ ఏర్పాటు చేసి ఆ రైతులు నష్టపోకుండా, చెరువు పైన ఉన్న రైతులు నష్టపోకుండా మీరందరూ మీ అధికారులు శ్రద్ధ తీసుకొని చర్య తీసుకొని చుట్టూ బౌండరీ వేసి రాళ్లతోని కట్టడం నిర్మించి ప్రహరీ గోడ నిర్మించి అదే మాదిరిగా చెరువును రిజర్వాయర్ లాగా లోతుగా తవ్వి ఈ చెరువు కింద ఉన్న గొలుసుకట్టు చెరువులు ఏవైతే ఉన్నాయో ఆ చెరువులన్నింటినీ కూడా పునర్నిర్మాణం చేయవలసిందిగా బహుజన్ సమాజ్ పార్టీ ఈ సందర్భంగా ఇక్కడి రైతులకు మద్దతు ఇస్తూ డిమాండ్ చేస్తున్నది ప్రభుత్వాన్ని. కాబట్టి ప్రభుత్వ అధికారులు కలెక్టర్ కానివ్వండి, ఈ యొక్క ఇరిగేషన్ డిపార్ట్మెంటు ఎస్సీ గారు కానివ్వండి, ఇంకా ఎవరైనా కానివ్వండి, ఇక్కడికి సందర్శించి మొత్తం ఈ శాశ్వతమైన పరిష్కారము తీసుకోవాల్సిందిగా బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది.
లాంటిది. దీనిని నేను చిన్నప్పటి నుండి చూసిన ఈ అంక్సాపూర్ రోడ్ చివరి చిన్నగా మత్తడి లెక్క ఉండేది. అప్పుడు దొరలు.
ఇటు దానిని ప్రజావాణిలో కూడా కలెక్టర్ గారికి సమర్పించడము, 2-3 సార్లు కలెక్టర్ గారికి కూడా సమర్పించడం జరిగింది. ఎలాంటి స్పందన కలెక్టర్ గారి నుంచి లేదు. కలెక్టర్తో పాటు సీఎం నుంచి సీఎం గారికి కూడా పంపడం జరిగింది. అదేవిధంగా ప్రిన్సిపల్ సెక్రటరీ ఇరిగేషన్ హైదరాబాద్ గారికి, తర్వాత కరీంనగర్ జిల్లా కలెక్టర్, తర్వాత ఈఈ గారికి, డిపిఓ గారికి, ఆర్డీఓ గారికి, హుజురాబాద్ ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, ఎంపీడీఓ గారికి, మొత్తము పై స్థాయి నుంచి కింది స్థాయి వరకు కూడా ప్రజలు విజ్ఞప్తి చేసినప్పటికీ కూడా అందుకు విరుద్ధంగా ఈ చెరువు కట్ట మీద నీళ్లు తొలగించడానికి కల్వర్టు కట్టడం జరుగుతుంది. నీళ్లు దొర్లేయని చెప్పేసి ఇంతకుముందు 2.5 ఎకరాల భూమి ఉంది అని ప్రభుత్వము రికార్డులో చూపెడుతుంది. కానీ కల్వర్టును కూడా రికార్డులో ఉన్నదని చూపించి కల్వర్టు కట్టవలసిన అవసరం ఉన్నది. రికార్డులో చేసినటువంటి లేకుండా ఈ అక్రమ కల్వర్టును రద్దు చేయాలని, తర్వాత ఈ చెరువులోని నీటిని బయటికి పంపడానికి గతంలో 2 లైన్లు ఉండే పైప్ లైన్లు, దాన్ని 5 లైన్లకు కూడా మత్తడి వద్ద పెంచడం జరిగింది. తూముతో 6 లైన్లు బయటికి చెరువులో నీటు మిగిలినటువంటి వాటర్ని బయటికి పంపడానికి ఏర్పాట్లు ఉన్నప్పటికీ కూడా అదనంగా కట్ట మీద పైపులు వేసి ఈ ఇంకా అదనంగా చెరువుకు తూట్లు పొడవడానికి ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి ఇరిగేషన్ అధికారులు ప్రయత్నం చేస్తున్నారు. పనులు కూడా జరుగుతున్నాయి. అట్టి పనులను బ్రేక్ చేసి కల్వర్టును రద్దు చేసి తర్వాత అది చెరువును కాపాడవలసిందిగా ప్రజలంతా కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. ఈ కల్వర్టు, అక్రమ కల్వర్టును రద్దు చేయాలని కోరుతూ నేను చెప్తా ఉన్నాను. అధికారుల నుంచి స్పందన లేదు. సీఎం గారికి కూడా పెట్టడం జరిగింది. ఇటు విషయంలో సంబంధిత ప్రభుత్వం చర్య తీసుకుని వెంటనే ఈ ఇరిగేషన్ అధికారులను సస్పెండ్ చేస్తూ సర్వీసు నుంచి తొలగిస్తూ ప్రజలకు న్యాయం చేయాలని, ఈ ప్రభుత్వము చేసేటువంటి నీటి విషయంలో అభివృద్ధి కార్యక్రమాలను అడ్డు తగులుతున్నటువంటి దానికి విరుద్ధంగా ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా పనిచేస్తున్నటువంటి ఇరిగేషన్ అధికారులను వెంటనే సర్వీసు నుండి తొలగించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.